మీరు చూస్తున్న ఈ మందు ఈ పురుకోసుల్లో అద్ది మన తోటలో ఏ పైరైనా ఉండొచ్చు, ఆ పైరు చుట్టుకారం కట్టినామంటే అడవి పందులు అనేది దీని స్మెల్కి అసలు రావంట. సో ఇది ఎలా వర్క్ అవుతుంది, ఎలా కట్టాలి, ఇది ఎలా చేస్తే రావు అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో రైతు సోదరులకు నమస్తే అన్న. సో ఇది వచ్చేసి హాఫ్ లీటరు 550 రూపాయలు పడుతుంది. అలాగే మన పురుకోసు వచ్చేసి ఓ ఎకరంకు 1.5 కేజీ, ఇది ఒక అర్ధ లీటరు. దీన్ని మనము ఎలా ఈ మన తోట చుట్టుకారం కట్టుకోవాలంటే కనుక ముందుగా మన తోటకు ఎంత పురుకోసు పడుతుంది అనేది తోట చుట్టుకారం మనం పరిచి పెట్టుకొని మనం కరెక్ట్ కొలత తీసుకొని దాన్ని ఇలా కట్టకేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వీళ్ళు ఇచ్చిన మందు హాఫ్ లీటర్ ఉంది కదా, ఈ హాఫ్ లీటర్ మందును ఇట్లా చూస్తున్నారు కదా, ఈ రెండు దానిలను తీసుకొని మన బకెట్ ఉంది కదా, ఈ బకెట్లో ఫస్ట్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇట్లా బాగా పురుకోసంతా నానేలాగా చూసుకోవాలి. చూడండి, సో ఇట్లా బాగా పురుకోసంతా నానిన తర్వాత మనం మళ్ళీ ఈ హాఫ్ లీటర్ను ఒక ఎకరాకు వచ్చేసి హాఫ్ లీటరు, నాకు 2 ఎకరాలు ఉంది కాబట్టి 2 హాఫ్ లీటర్లు తెచ్చుకున్నా, మొత్తం 3 కేజీలు పురుకోసు. సో అట్లా వాటర్లో పురుకోసు అంతా నానిన తర్వాత మనము ఈ మందు అనేది ఈ బకెట్లో వేసి దీంట్లోకి వేసి ఈ మందు అనేది వేసి ఒక రాత్రి అంతా బాగా నానేలాగా పెట్టినామంటే స్మెల్ అనేది ఈ పురుకోసులకు బాగా స్ప్రెడ్ అవుతుంది. సో దగ్గర దగ్గర మనము వర్షం రాకపోతే 2 నెలల వరకు అయితే ఇది వర్క్ చేస్తుందంట. మనం వర్షం వచ్చిందంటే వర్షం నీళ్ళు దీని మీద పడి అంతా వెళ్ళిపోతుంది అని చెప్పేసి కంపెనీ వాళ్ళు అయితే చెప్పారు. ఇంకొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఏందన్నా నువ్వు సోలార్ గురించి చెప్పినావు, లైట్ గురించి చెప్పినావు, మళ్ళీ దీని గురించి చెప్తున్నావు అనుకుంటున్నారా? నేను జస్ట్ రైతులకు ఉపయోగపడేది తక్కువ ధరలో ఏమన్నా వర్కౌట్ అయ్యేటి మాత్రమే చెప్తాను నేను. సో ఇది కూడా వర్కౌట్ అవుతుందని మీకు డౌట్ రావచ్చు. ఇది మన కంపెనీ వాళ్ళు శాంపిల్ కోసం ఇచ్చారు. ఒకసారి చూడండి, నిన్న ఆల్రెడీ మన అనంతపురం ఏరియాలో చాలామంది ఇట్లా ఈ కడుతున్నారు, పందులు అయితే రావట్లేదు. ఒకసారి తోటలోకి వచ్చినాయనుకో ఈ స్మెల్ పడిందంటే వెళ్ళిపోతాయంట. ఎందుకు రావంటే ఈ స్మెల్ అనేది అడవి పందులకు అసలు పడదంట. స్మెల్ చూసినాయంటే ఈ స్మెల్కు అవి ఒక్కొక్క జంతువుకు ఒక్కొక్క స్మెల్ పడకపోయి ఉండొచ్చు. మనుషులకు కూడా అంతే, ఒక్కొక్కటి ఒక్కొక్కరికి చూసినామంటే వాంతులు రావడము, ఏదో వికారంగా ఉండడము, ఆ వాసన జీవితంలో చూడకూడదు అనుకోవడము అట్లుంటుంది. సో పందులకు కూడా ఈ స్మెల్ అనేది అసలు పడదనమాట. సో కాబట్టి ఇది కట్టడం వల్ల అడవి పందులు అనేవి రావని చెప్తున్నారు. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము సోలార్ అయినా పెట్టుకోవచ్చు, లైట్ అయినా పెట్టుకోవచ్చు, ఇదైనా పెట్టుకోవచ్చు. మనకు ఏది బాగా వర్కౌట్ అవుతుందంటే దాన్ని మాత్రం పెట్టుకోవచ్చు. నేను సోలార్ పెట్టినాను, లైట్ పెట్టినాను, ఇది కూడా పెడుతున్నాను. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే జస్ట్ తెలియపరచడం కోసమే. ఇట్లాంటివన్నీ మార్కెట్లో ఉన్నాయి. రైతు సోదరులు అడవి పందులతో చాలా ఇబ్బంది పడుతుంటే కనుక జస్ట్ ట్రై చేయండి అని తెలియపరచడం కోసం మాత్రమే చెప్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఎకరాకు వచ్చేసి ఒక హాఫ్ లీటర్ ఇది 1.5 కేజీ పురుకోసులు నాకైతే పట్టినాయి. ఇవి ఈరోజు మనము పురుకోసులు అన్ని కొలత తీసుకొని కటింగ్ చేసి పెట్టినాము. ఇవాళ దీన్ని అంతా నానబెట్టి రేపు పొద్దున్నే కడతాం మనం. ఇది మనం ఎప్పుడు పెట్టుకుంటే ఉపయోగం ఉంటుందన్న అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో మన తోటలోకి పందులు ఎప్పుడు వచ్చాయంటే ఇట్లా కంకి పడినప్పుడు, చినికాయ అయితే చినికాయలు పడినప్పుడు, ఒకవేళ శనగ అయితే బుడ్డలు పడినప్పుడు, మనకు పంట ఇప్పుడు ఇది పాలకంకి పడినప్పటి నుంచి కంకి అయిపోయేంత వరకు వస్తుంటాయి. అంటే దగ్గర దగ్గర ఒక నెల.
ఇది పడి తయారవడానికి ఒక నెల టైం పడుతుంది. ఆ నెల టైంలో మనం ఇది కట్టుకుంటే బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఇది 2 నెలలు టైం చెప్పినారు కదా వాళ్ళు, మనకు కంకి అయిపోయేలోపు ఒక నెల పని చేసినా చాలు. వర్షం చూసుకొని ఒకవేళ 5-6 రోజులు వర్షం ఉంది అని చెప్పినారు అనుకో, కట్టొద్దండి. వర్షం అయిపోయిన తర్వాత కట్టండి, బాగా రిజల్ట్ ఉందని చెప్పేసి కంపెనీ వాళ్ళు ఇచ్చారు. ఇది మనము వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఒక 20 రోజుల తర్వాత మళ్ళీ నీకు వీడియో పెడతా. కాబట్టి మనం జస్ట్ తెలియపరచడం కోసం ఈ వీడియో చూస్తున్నాము. ఎవరు తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దండి. మీకు వీలైతే ఏది వర్కౌట్ అవుతుందంటే అది మాత్రమే పెట్టుకోండి, ఓకేనా? సో మన మొక్కజొన్న అయితే ప్రజెంట్ ఇప్పుడు పాలకంకితో ఉంది కాబట్టి మనం మూడు ట్రై చేసాం. సో పురుకోజులు అనేవి మనం ఇట్లా నీళ్ళలో అద్ది పెట్టుకోవాలా, ఎందుకంటే ఈ బకెట్లో సరిపోలే మనకు. ఇవి బాగా ఎంత బాగా నానితే మనకు మందు అనేది అంత తక్కువ పడుతుంది. లేదనుకో ఎకరాకు హాఫ్ లీటర్ పట్టేది 3 లీటర్లు పడుతుంది డైరెక్ట్ పెట్టుకున్నామంటే. కాబట్టి ఫస్ట్ మనం ఇవి ఎండగాలి పెంటే కాబట్టి వాటర్ అంతా తాగాలి ఫస్ట్, ఇది గ్లూకోజ్ అంతా. సో ఇట్లా బాగా తడిసిన తర్వాత నీళ్ళన్నీ బాగా ఇంకిపోనియండి, ఎందుకంటే మనం మందు కలిపిన తర్వాత ఆ మందు కూడా దాంట్లోకి వెళ్ళిపోతుంది. సో ఇట్లా వెళ్ళిపోనివ్వకుండా ఇట్లా నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఈ నీళ్ళన్నీ పడేయండి. పడేసి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది దీంట్లోకి వేసి మనం ఇచ్చిన మందు, ఈ మందు అనేది ఓపెన్ చేసి ఒక హాఫ్ లీటర్ వచ్చేసి 1.5 కేజీ పురుకోసుకు కలుపుకోండి, ఎక్కువ కలపద్దండి, అర్థమవుతుంది? అప్పుడే ఈ స్మెల్ అనేది ఎక్కువ వస్తుంది, ఎక్కువ రోజులు పనిచేస్తుంది, ఆ స్మెల్కు అడవి పందులు రాకుండా ఉంటాయి. సో ఈ మందులు వచ్చేసి మనం అనంతపూర్లోని తాడిపత్రికి వెళ్ళే రోడ్లో కట్ట ఉంది కదా, కట్ట కింద సాయిబాబా, అలా సాయిబాబా గుడి ఉంది కదా, సాయిబాబా గుడి కిందనే
పుడమి మార్ట్ సెంటర్ వాళ్ళు అనంతపురం నుంచి పంపించారు. ఒకసారి చూడండి అన్న, మీరు కూడా మొక్కజొన్న పెట్టారు కదా,
అడవి పందులు వస్తున్నాయని కొన్ని వీడియోలో చెప్తున్నారు కదా, ట్రై చేయండి అని చెప్పి శాంపుల్ కోసమే ఇచ్చారు. మీకేమన్నా దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక పుడిమి అగ్రికేర్ అనంతపురం వాళ్ళకి సంబంధించిన నెంబర్ డిస్ప్లే పైన ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇవి ఎక్కడైనా దొరుకుతాయి. ఒకవేళ దొరకని పక్షంలో మీరు డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి, వాళ్ళు పంపిస్తారు. ఇంకా పురుకోసులు అంటే మామూలుగా మన ఏరియాలో దొరుకుతుంటాయి. ఇది వచ్చేసి కేజీ 145 రూపాయలు పడింది నాకు. ఇది వచ్చేసి 550 రూపాయలు అర్ధ లీటరు. సో మొత్తం మనం ఎకరాకు కలిపి దగ్గర దగ్గర 800 ఖర్చుతో సరిపోతుంది. అర్థమవుతుందా? ఇది వర్షం పడకుంటే 2 నెలలు పనిచేస్తుంది, వర్షం పడితే ఎత్తిపోతుంది. వర్షం పడిన తర్వాత మళ్ళీ ఎట్లా అన్నా అని మీకు డౌట్ రావచ్చు. మీరు మళ్ళీ ఇలాంటిది తెచ్చుకొని అదే పురుకోసే ఇప్పి మళ్ళీ మనం నీళ్ళల్లో మందులో అద్ది మళ్ళీ కట్టుకోవాలా. అర్థమైందా? నేనైతే సోలార్ కడ్డీలు ఉన్నాయి కదా, ఆ కడ్డీలకు పైనే కడుతున్నాను నేను. సో నా తోటలోకి పందులు రాకుండా మూడు విధాలు అయితే ప్రయత్నిస్తాను నేను. ఒకటి సోలారు, రెండు లైటు, మూడు వచ్చేసి ఇది. సోలారు లైట్ అనేది మనం బిఎస్ఆర్ సోలార్లో తెచ్చాము, ఇవి వచ్చేసి అనంతపూర్లో తెచ్చాము. ఓకేనా? ఇవి ఎలా కట్టాలి, ఇవి మళ్ళీ రేపొద్దున పందులు ఒకవేళ వచ్చినాయా లేదా అనేది మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఇవాళ మనం దీన్ని నానబెట్టి రేపు పొద్దున్నే కడతాం. మళ్ళీ రేపు మనం వీడియో అది కట్టేటప్పుడు కూడా ఒకసారి తీసి చూపిస్తాం మీకు. ఓకేనా? Thank you, bye. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ Pulivendula Hari, జయ రైతు బిడ్డ. Bye bye.